గవర్నమెంట్ మళ్ళీ ఎల్లుండి అసెంబ్లీ కూడా పెట్టింది. అందులో కూడా అందులో కూడా అవకాశం ఉంటే ఇప్పుడు ముప్పై తారీఖు అసెంబ్లీ పెట్టినారు. అందులో కూడా అవకాశం ఉంటే తప్పకుండా తీసుకుందాము. ఛాయ్ తాగే లోపల కంప్లీట్
అన్న.
చేసి చేసిన వాళ్ళందరికీ మీరు గట్టిగా ధైర్యం చెప్పండి, అందరికి అండగా ఉండండి. నేను మనందరం కూడా అసెంబ్లీలో కూడా తీసుకుందాము. తర్వాత బయట కూడా తప్పకుండా వాళ్ళకి గట్టిగా మద్దతు నిలబడతాం.
రామ్
తప్పకుండా వాళ్ళ సమస్య
రామన్న నమస్కారమే. నేను తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి పడాల రవీందర్.
నమస్తే
మా యొక్క మహిళా మహిళా సోదరిమణులు కేజీబీవీ యుఆర్ఎస్, అదే విధంగా సమస్త ఉద్యోగులు దాదాపు ఆరు ఏడు వందల మంది ఇక్కడ ఉన్నారన్న. మీ మాట మీ వాణి వాళ్ళు వింటా ఉన్నారు. కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే అన్న, మీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూనే గౌరవ మా ఉద్యమ నాయకుడు కే కేసీఆర్ గారికి కూడా ఒక్క నిమిషం పాటు ఒక వీడియోని మా కోసం ట్విట్టర్ వేదికగా సమగ్ర శిక్షకు న్యాయం కోసం నిలబడేట్టు మా ప్రియతమ నాయకుని ఒక నిమిషం ఆ ట్విట్టర్ ద్వారా మీరు గౌరవ కేసీఆర్ గారిది రిలీజ్ చేస్తారని, అలా చేయాలని మా వాళ్ళు కోరుతా ఉన్నారన్న, ఆశిస్తా ఉన్నారు.
రవీంద్ర గారు, ఇప్పుడు మేమందరం కూడా ఢిల్లీలో ఉన్నాం.
ఓకే.
తప్పకుండా నేను తిరిగి వచ్చిన తర్వాత మన అనిల్ జాదవ్ గారితో కూడా నేను కోఆర్డినేట్ చేస్తాను, జోగు రామన్న సార్తో కూడా నేను కోఆర్డినేట్ చేస్తాను. తప్పకుండా మీరు అడిగిన విధంగా పార్టీ వైపు నుంచి మద్దతు ఎక్స్టెండ్ చేయడమే కాకుండా పెద్దలు కేసీఆర్ గారి దృష్టికి కూడా ఈ సమస్య తీసుకుపోయి వెంటనే వారి స్పందన కూడా వచ్చేటట్టు కూడా చూసుకుంటాం. దయచేసి మీరు అందరూ కూడా నా ప్రార్థన ఏంటంటే, పోరాడితేనే ఎప్పుడైనా కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు అడిగేదేమి కూడా కొత్తది కాదు. మీరు అడిగేదేమి కూడా మీరు మీ అంతటా మీరుగా ఈ రోజు కొత్తగా లేవనెత్తిన సమస్య కాదు. గతంలో ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు గతంలోనే ఎన్నికల ముందే మీకు వచ్చి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోమని మీరు కోరుతున్నారు. తప్పకుండా మీ కోరికలో న్యాయం.